ఏంటి చాలా రోజులు గ్యాప్ తర్వాత వచ్చింది అనుకుంటున్నారా? అసలు బీభత్సంగా ఉన్నాయి జ్వరాలు, రొంపులు అన్నట్టు వాళ్ళ ఫ్యామిలీ అందరికీ. ఒకరి తర్వాత బన్నీ బాబు వచ్చాక నెక్స్ట్ మనకు కూడా వరుసటి మోహనకి అందరికీ వరుసటి అసలు చాలా దారుణంగా ఉన్నాయి. ఏంటంటే క్లైమేట్ చేంజింగో లేకపోతే వాటర్ చేంజో తెలియదు కానీ అసలు చాలా దారుణంగా ఉన్నాయి. అసలు నేను నా ఫస్ట్ టైం ఏంటంటే ఎంత నీరసంగా నేను మొక్కలకి వెళ్ళి చూసుకునే అలాంటిది ఒక 5 డేస్ పైకి ఎక్కలేదనమాట. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకుని ఎంత నీరసంగా ఉంది అసలు ఎలా ఉందో సిచ్యువేషన్ అన్నట్టు. ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళట్లే, మెడిసిన్ అంతా వాడుతున్నాం కానీ ఇంకేంటంటే హాస్పిటల్కి వెళ్ళకుండా ఇంట్లోనే అవి ఇచ్చే మెడిసిన్ డాక్టర్లు ఇచ్చే, ఎందుకంటే ఆల్రెడీ పిల్లల్ని తీసుకెళ్తుంటే మనం తీసుకెళ్ళి మనం రాయించుకుంటాం, ట్యాబ్లెట్లు వాడు ఇవన్నీ కామనే కదా. ఇంకెళ్ళి చూసేటప్పటికి పొట్లకాయలు బీభత్సంగా ఉన్నాయన్నమాట. ఏ ఎలా ఉందంటే పత్తిం కూర వండుకోవడానికి కూడా అంత నీరసంగా ఉందా అన్నట్టు అనిపిస్తుంది అనమాట. అసలు సిచ్యువేషన్ చాలా దారుణంగా ఉంది, కరోనా కన్నా బీభత్సంగా ఉంది, కనపడతలేదు కానీ చూస్తే పొట్లకాయలు అసలు చాలా ఉన్నాయి. ఒరే పాపం బన్నిబాబు ఉన్నాడనమాట. నాయన ఒకసారి కొంచెం వీడియో పట్టుకొని నేను ఎలాగో కోసుకొని చేసుకుంటాను. స్వామివారు మంచి బిజీగా ఉన్నారు, ఆయన హడావిడిగా, ఎందుకంటే ఇంటి రేషన్ షాపులు ఆ హడావుడిలో ఉన్నారు, అవి కొంచెం లోటు రావడం ఇవన్నీ ఆయన బిజీగా ఉన్నారు. ఎందుకంటే నీరసంగా ఉన్నా నీరసంగా లేకపోయినా తప్పట్లేదు మనం, ఏ పని ఆగట్లేదు అన్నట్టు ఉందనమాట. పొట్లకాయల చక్కగా అన్నీ క్లైమేట్ తగ్గట్టుగా బాగా వచ్చినాయి. ఇంకా కొన్ని కట్టవలసినవి కూడా కొన్ని అంటే చిన్న చిన్న నేను ఎక్కలేదు కదా, వంకరలు తిరిగేసినాయి అనమాట. అంటే ఆ చిన్నగా ఉన్నా సరే కొంచెం వంకరలు రాతే కొంచెం నీట్గా ఉండవు కదా, మనకి పెరిగేది ఒక మూర, ఆ మూరలో కూడా మళ్ళీ వంకర తిరిగితే ఇంకా చిరాగ్గా ఉంటుందని అలాగే ఓపిక చేసుకుని మొత్తం అన్ని కాయలు అసలు కోసే కొలది మొత్తం బకెట్ అంతా నిండిపోయింది అనమాట. అలా ఉన్నాయి కాయలు ఎక్కడ చూసినా బాగా. అంటే పొట్లకాయకి ఎప్పుడు కూడా క్లైమేటు ఎంత చల్లదనం ఉంటే వర్షాకాలము సేతుకట్టు అసలు ఎక్సలెంట్.
ఎసే పర్లే, ఏం కాదు. మళ్ళీ గమ్మున ఎవరన్నా టాయిలెట్ పర్లే.
సేతుకట్టు వచ్చేటప్పటికి ఇంకా అసలు కిలకేసేస్తుంది అనమాట. అంత క్లైమేట్ ఎంత చల్లగా ఉంటే పొట్ల పాదు అంత బాగుంటుంది. వేసవికాలం వచ్చేటప్పటికైతే ఇంకేమను బీరపాదులు కూడా అక్కడక్కడ కొంచెం బాగానే ఉన్నాయి. అది ఈ సంవత్సరం ఈ ఏంటది ఈ వర్షాలు ఎక్కువ గురించి నేను అనుకున్న టైప్లో నేను 10 కేజీల కాయలు కోయాలనుకున్నాను, కానీ నాకు అసలు 2 కేజీల కాయలు మొత్తం ఎక్కువగా ఉందన్నమాట. అంత దారుణంగా ఉంది, మరి దారుణంగా అసలు మొత్తం బకెట్ అయితే నిండి. వంకాయలు కూడా మన టెర్రస్ గార్డెన్ మీద మొన్న అయితే బాగా వచ్చాయి, కానీ వర్షానికి మొత్తం ఎందుకో చెట్టును ఆకులన్నీ రాలిపోయి కొద్దిగా వస్తున్నాయి అనమాట. మన గార్డెన్లో అయితే కొంచెం ఇప్పుడే స్టార్ట్ అయినాయి ఇవన్నీ కూడా. కొంచెం ఏదంటే ఓపిక లేదన్నట్టుంది, అయినా కానీ ఎలాగో కష్టపడి చేయాలబ్బా. మొత్తం బీరకాయలు కొంచెం దొండకాయలు అయితే పావు కేజీ అలా వచ్చినాయి. చిన్న చిన్న చిన్నవి ఉన్నాయి. ఇంకా ఏంటంటే ఇప్పుడు కరెక్ట్గా గ్రోత్ మనకి ఏంటంటే వాటికి ఫుల్గా ఫుడ్ ఇవ్వాలి, పురుగులు రాకుండా ఏదన్నా మనం మందు కొట్టడం ఇవన్నీ ఇప్పుడు కరెక్ట్గా మంచి పనిలో నాకు అసలు ఎలా ఉందనేసరికి ఒక రకమైన ఇంట్లో పని చేయకపోయినా పర్వాలేదు, మొక్కలకి నేను అనుకున్న టైంలో చేయకపోతే మాత్రం మహా నీరసం వచ్చేస్తా ఉన్నది.
నాకు ఆకలేస్తుందా? చూసాడైతే ఇప్పుడు అంతే. కరెక్ట్గా పట్టుకోవాలి.
ఇవి చూడండి బకెట్ నిండా పొట్లకాయలు అసలు బీరకాయలు ఎలా నిండిపోయిందో. ఒక ములక్కాయ కూడా కాసింది. సో హ్యాపీ అనమాట, చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మన గార్డెన్లో మంచిగా పండు తిని మంచిగా తింటున్నాం అన్నంత. ఒక చెట్టుకి ఎన్ని కాయలు కాసినాయి చూసారా.
ఈ మన వంగ గార్డెన్లో అయితే ఎందుకంటే వంకాయ ఏంటంటే తెల్ల వంకాయలు పెరగడానికి కొంచెం టైం పడుతుంది, కానీ ఈ గులాబీలు పెరగడానికి చాలా ఫాస్ట్గా పెరుగుతాయి అనమాట. అంటే లైట్ వెయిట్, పెద్ద కాయ ఏమో తెల్లకాయ బరువు వస్తుంది, కానీ ఇది బాగా లైట్ వెయిట్. పెద్ద కాయ ఎక్కువ కాయలు కోసినా కానీ మనకి అర కేజీ అయినట్టు అనిపించదు. తెల్లకాయ కోస్తే ఒక్క కాయ కోస్తేనే పావు కేజీ వస్తాయి అనమాట. నలుపులో కొంచెం బాగున్నాయి, ఎందుకంటే కూర చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇగో తెల్లకాయలు కూడా చూడండి, ఇప్పుడే పెరుగుతాయి. కాకపోతే ఈ గువ్వల్లా ఉన్నాయి. అసలు పాలు సిగరెట్ కొన్న మసాలా ఏంటంటారు, మసాలా పెట్టుకుని శనగపప్పు వేసుకుని వండుకుంటే అది చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంకా బ్లూ కలర్ అంటారా గుత్తి వంకాయ అనుకుంటే ఇంకా అసలు అద్భుతం. ఇంకా దానికి ఇంకా ఏంటంటే పెళ్ళిళ్ళలోనే దానికి ఫస్ట్ ప్రైజ్ అనమాట. ఇంకా అలాంటిది మనం తిన్నప్పుడు బాగుంటుందా, అది ఎంత టేస్ట్గా ఉంటుందంటే. ఇంకా కొంచెం తడిగా ఉందన్నమాట, వర్షం పడి అలా ఉంది కదా, ఇంకా కొంచెం కథ ఎండ అయితే వస్తుంది కానీ నేల బాగా చెమ్మగా ఉండటం వల్ల కొంచెం అడిగేస్తుంది. బెండ మొక్కలు కూడా కొద్దిగా బెండకాయలు కూడా మనకి కొంచెం బాగానే వస్తున్నాయి. ఒక అర కేజీ అలా అవుతాయేమో అనుకుంటున్నా. చూస్తే పెద్ద పెద్దగానే ఉన్నాయి కానీ ఏమవుతున్నాయి అంటే నాలుగు చెట్లు ఉండటం వల్ల ఆ నాలుగు కాయలే కోసుకుంటాం, మళ్ళీ నాలుగు కాయలే కోసుకుంటాం, అలా అవుతుంది అనమాట కాయలు అన్నీ. మొత్తం మీద ఎలాగైతే బెండకాయలు ఇవన్నీ కూడా కోసుకొచ్చేసాను. బీరకాయలు, వంకాయలు, దొండకాయలు, ఒక ములక్కాయ ఇవన్నీ. బెండకాయలు మా గురువుగారు అక్కడ ఎట్టేసి వచ్చేసారమ్మ మా కెమెరామెన్ గారు, అదనమాట. చివరికి పట్టరారంటే ముందు వీడియో పెట్టేయమ్మ తర్వాత చూద్దామన్నాను. ఈ రోజైతే అసలు 14 కాయలు పొట్లకాయలు వచ్చినాయి, 1 కేజీ బీరకాయలు వచ్చినాయి, 1 కేజీ ఏమో నీరు వంకాయలు, ఒక అర కేజీ తెల్ల వంకాయలు వచ్చినాయి. వీడియోకి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. మంచి వీడియో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.